అరే రే, మధ్యాహ్నం చేసిన పప్పే ఉంది. ఇప్పుడు పప్పు ఎవరు తింటారు? ఎవ్వరూ తినరు కదా. అందుకని పప్పుని నేను ఒక సింపుల్ ట్రిక్తో మళ్ళీ పప్పు చారుగా మార్చేస్తాను. అది ఎలాగేంటనేది చూసేయండి. దీనికి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్న, నా దగ్గర ఉన్నాయి కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత పోపు వేసుకోవాలి. పోపులో కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, అదేవిధంగా చిన్నులపాయలు, కరివేపాకు బాగా వేగిన తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత మనము ఇందాక చూపించాం కదండి, పప్పు కొద్దిగా మిగిలిందని చెప్పాం కదా, ఆ పప్పులో చింతపండు వేయకుండా నిమ్మకాయ రసం పిండుకొని చేసుకోండి. సూపర్గా ఉంటుందండి టేస్ట్. చింతపండు కంటే కూడా నిమ్మరసం చాలా టేస్ట్గా ఉంటుంది, తినే కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత అవి మరిగిన తర్వాత పప్పుచారు ఇందాక మనం చూపించాం కదా, ఆ పప్పులో నిమ్మరసం పిండుకొని తగినన్ని వాటర్ పోసుకొని మనం ఇందాక పోపు వేసుకున్నాం కదండి వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో వేసేసుకొని బాగా మరగనిస్తే మనకి వేడి వేడిగా పప్పుచారు అనేది రెడీ అవుతుంది. మధ్యాహ్నం చేసిన పప్పు తినలేరు అనుకున్న వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ ఇలా పప్పుచారు చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని అప్పడాలు లేదా ఆమ్లెట్ తింటే సూపర్గా ఉంటుంది.